యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా.
పైడి రాకేష్ రాకేష్ రెడ్డి సార్కి ఆహ్వానం పలుకుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ కూడా నమస్కారాలు. నాలుగు చెక్కుల్ని పంపిణీ చేసుకోబోతున్నాం. చెక్కులకు గాను రాష్ట్ర ప్రభుత్వం సుమారు రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు రూపాయల్ని ఈరోజు మీకు అందించబోతున్నది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనకు రెండు మూడు రోజులలో మనకు అతిపెద్ద పండుగ అయినటువంటి, భారతీయులకు అతిపెద్ద పండుగ అయినటువంటి దీపావళి రాబోతుంది. ఈ పర్వదినానికి ముందున మీకు చెక్స్ అందించాలని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న నాతో మాట్లాడడం జరిగింది. పండగ వస్తున్నది కదా, వాళ్ళకి చెక్స్ ఇస్తే పండగని మరింత సంతోషంగా జరుపుకుంటారు, రేపు ఏర్పాటు చేద్దాం కార్యక్రమం అని చెప్పేసి సార్ చాలా బిజీ ఉన్నప్పటికీ కూడా చేశారు. అర్మట.
ఆర్మూర్ పట్టణ ప్రజలకు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ ఏదైతే లక్ష రూపాయలు పెళ్లి కానుకుందో ప్రజలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు ఇది బీజేపీ ఇవ్వలేదు, కాంగ్రెస్ ఇవ్వలేదు, రేవంత్ రెడ్డి ఇవ్వలేదు, రాకేష్ రెడ్డి ఇవ్వలేదు. రెండు నెలల నుంచి ఎంత ఆపాలో అంత ఆపాలని ప్రయత్నం చేసింది, చెక్కులు నాతో వంచనీయకుండా. కానీ ఆపిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు అంటేనే రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఆర్మూర్ గుర్తుపెట్టుకోండి. రెండు నెలల మీకు చెక్కులు పంపనీయకుండా, పంచనీయకుండా, ఇల్లు వంచనీయకుండా మీరు మీ ఇష్టం ఉన్నక్కడ ఓటేసుకోండి, నన్ను గెలిపించిండ్రు చాలు, నేను ఇంకా వంద జన్మలు ఎత్తినా మీ రుణం తీసుకోలేను.
పేదలతో రాజకీయాలు ఎందుకు రండి నేను ఆర్మూర్లో ఆడొక్కోడు ఈడొక్కోడు గల్లీకొక్కోడు ఢిల్లీకొక్కోడు జమ అయినరు. మీ పైసలు మీకు ఇచ్చేస్తే అయిపోతుంది. మీ పైసలు మా పైసలు కావు, కొడుకులు మా అయ్య అనుకుంటున్నారు. సందులల్లున్నాడు, బొందులల్లున్నాడు, రాజకీయ ముసుగులో పెట్టుకున్న ఏషగాళ్ళు అలే కాదు. ఇవి మీ పైసలు, నా పైసలు కూడా కాదు, మీ పైసలు. ఇండ్లు వంచనిత్తలేరు. రాకేష్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. ఏమత్తది నాకు మంచి పేరు? దేవుడి దగ్గర రావాలా. ఈ పేదోళ్ళ కడుపు కొట్టి, ఆరుమూర్ల కబ్జాలు చేసి, గుళ్ళు ఊలగొట్టి గిట్ల గిట్లకి వస్తుంది మంచి పేరు? మీకోసం కూర్చోండి సార్. ఈ వేదిక ద్వారా చెప్తున్నా, ప్రభుత్వం ఎప్పుడు ప్రజలది. పార్టీలు ఉంటాయి పోతే, అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు. ఊకుకి నచ్చిన అనుకున్నారా రాజకీయాలలో? లేకపోతే రేవంత్ రెడ్డి ఒక్కడు అడవిలోకి వచ్చిన అనుకుంటున్నా? మేము రాలేదు అడవిలోకి. ఎన్ని ఆపుతారు ఇట్లా? నాలుగు నెలల శిలపలకం రోడ్డు మీద ఉన్నది. దళితుల హాస్టల్, పేద బిడ్డలు కూలిపోయే హాస్టళ్లలో ఉంటే ప్రభుత్వాన్ని నిలదీసి నిక్కదీసి బతిమలాడి కాళ్ళు మొక్కి రెండున్నర కోట్లు తెచ్చి టెండర్ అయిపోయినాక నాలుగు నెలల నుంచి రాయి వేయనియరవరా? ఆటోల సెక్రటరీ రానిచ్చినోడే ముఖ్యమంత్రి అయితే మేమేమవుతాం రేపు? ఏం చేసిండ్రు దళిత బిడ్డల అన్యాయం ఆర్మూర్లో? రెండు వందల కోట్లు టెండర్ అయిపోయింది. ఐదు వేల మంది పేద బిడ్డలకు, ముస్లిమ్స్కు, బీసీలకు, ఎస్సీలకు బిల్డింగ్ మొదలు పెడదామంటే మూడు నెలల నుంచి అడ్డం పడ్డారు. ఎవరా పురుగుల పడిపోతారు కొడుకులా. నన్ను ఓడగొట్టాలంటే ఓడగొట్టురా, ఎన్నికల రెడీ ఉన్నా. ఇంకా మూడేళ్ళున్న కొడుకులారా. ఏం చేసిండ్రు పేదలు? పేద పిల్లలు చదువుకోవద్దు, పేద పిల్లలకు హాస్టల్ వద్దు, పేదలకు ఇళ్ళద్దు, పేదలకు రేషన్ కార్డులద్దు, పేదలకు షాదీ ముబారక్ పంచద్దు, పేదలకు కళ్యాణలక్ష్మి పంచద్దు. ఏం చేస్తారా మీరు రాజకీయము? మీ జెండాలు మారినాయి కానీ కొడుకులారా మీ గుండెలు మారలేదురా. మీరు మారరా ఆరుమూర్లా. మీ సంగతి మళ్ళా చూస్తా అనుకుంటారు కొడుకులారా, ఏషాలు వేసుకుంటున్నా. ఏం చేసిండ్రు పేద ప్రజలు ఆర్మూర్లా? అధికారులకు నరకం చూపిస్తారు. అధికార రాజకీయాలలో నిలబడి ప్రజల అభిమానం పొంది ప్రజల కాళ్ళు మొక్కి గెలవండిరా. ప్రజలు అసహించుకున్న వాళ్ళు, ప్రజలు తిరస్కరించిన వాళ్ళు, ప్రజలు ఊసిన వాళ్ళు ఏం తగ్గ ఏం చేశారా మీరు ఆర్మూర్ని? ఏటికాల కట్ట కబ్జా, రాజారాం నగర్ కబ్జా, జిరాయిత్ నగర్ కబ్జా, మామిడిపల్లి కబ్జా, ఏమేమి చేయలేదా మీరు ఆర్మూర్ని? ఆడబిడ్డల మీద అత్యాచారాలు, రాత్రి పన్నెండు గంటల కొడుకుల బీరు బాటలు కొట్టిర్రు. ఆర్మూరంతా నిద్రపోనివ్వలే కదా పదేళ్ళు. ఆర్మూరంతా నిద్రపోనివ్వలేసారు నాకు కొడుకులారా మీరు. మళ్ళా రూపం మార్చిర్రు, ఏషం మార్చిర్రు కొడుకులు. అందరు జాగ్రత్త ఉండండి ఆ కొడుకులతో. అలా గుండెలు మారలేదు, గుర్తులు మారినాయి, అలా జెండాలు మారినాయి, మనుషులు మారలేదు. వాళ్ళే మళ్ళీ మారువేషంలో తిరుగుతున్నారు ఆర్మూర్లో. ఈ మీ ద్వారా చెప్తున్నా, మీరు నన్ను గెలిపించారు, మీకు నేను జవాబుదారి, ప్రజలకే జవాబుదారి నేను. బ్రోకర్లకు, చీటర్లకు రెండు నెలల కింద వంచాల్సిన షాదీ ముబారక్ ఎన్ని రోజులు ఆపుకుంటారా? నేనే వంచాలరా మళ్ళా. ఆడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నుండి రాకేష్ రెడ్డి వంచాల ఎన్నుండి అధికారులను ఇబ్బంది పెట్టి ఏం చేస్తారు అధికారులను మీరు? మంచి పనులు చేయండి, ఏదైనా చేసింది చెప్పుకోండి, ఎన్నికలప్పుడు చెప్పుండ్రి, మా ప్రభుత్వం ఇది చేసింది, మా ప్రభుత్వం ఇది చేసింది అని చెప్పుండ్రా. రోడ్లు తీసుకొస్తే బాధ, హాస్టల్లో పైసలు తీసుకొస్తే బాధ. ఎందుకు తీసుకురావద్దు రాములకు? ఎవడబ్బా సొమ్మురా? రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్తున్నారా? నాకు రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్తున్నాడా? ఏ ఎల్మదొరలు ఇస్తున్నారా? ఆర్మూరు ప్రజల హక్కు. మేము ఇక్కడ పన్నులు కడుతున్నాం, ఎక్సైజ్ ట్యాక్స్ కడుతున్నాం, సబ్ రిజిస్టర్ ట్యాక్స్ కడుతున్నాం, రోడ్ ట్యాక్స్ కడుతున్నాం, మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నాం, రెవెన్యూ ట్యాక్స్ కడుతున్నాం. ఎవడబ్బా సొమ్మురా ఈ డబ్బులు? ఎవడబ్బా సొమ్మురా? కొడుకులారా చెక్కులు ఆపుతారు, పేదలకు ఇండ్లు ఆపుతారు. మూడు వందల ముప్పై ఆరు ఇండ్లు ఆరుమూరు ఎన్నొత్తులు పంచదురా? ఎన్నొత్తులు అడ్డం పడతారా? నేను అంకాపూర్లో డబుల్ బెడ్రూమ్ లో చెప్తే అర్ధరాత్రి హైదరాబాద్ పోతారా ఆపని? ఏం పాపం చేశారు పేదలు? పదేళ్ళ నుంచి కళ్ళు కాయలు కాచేట్టు చూస్తున్నారు. ఈడ మూడు వందల ముప్పై ఆరు ఇళ్ళు మామిడిపల్లి ఆరుమూరు ఎన్నొత్తులు అడ్డం పడతారా పంచకుండా? లేరవరా పేదోళ్ళు? నువ్వే ఉండాలవరా మూడు అంతస్తుల మేడలల్లా? మీ పిల్లలే బంగారం వేసుకోవాలవరా పది పది తులాలు వంద తులాలు? పేదోడు బతకద్దు, పేదోడికి పెన్షన్ వద్దు, పేదోడికి రేషన్ వద్దు, పేదోడికి ఇల్లు వద్దు. కొడుకులారా ఇంకా ఉన్నది సార్, రాబోయే రోజుల్లో మామూలుగా ఉండదు. పేదలకు ఏది అడ్డం వచ్చినా ఆపను, అవసరమైతే దేనికి వెనుకాడను. చావటమా బతకటమా చంపటమా, నా జీవితం నేర్పింది మూడే.
ఇప్పుడు ఈ చెక్కు రెండు నెలల కింద ఇస్తే దేనికైనా వాడుకునేవాళ్ళు. ఏం చేసినారో అర్రలో పెట్టిండు. అద్దు ఎమ్మెల్యేతో వాంచని అద్దు నువ్వు అద్దన్న కాదన్న ఓట్లేసి గెలిపించరా నన్ను, ఓట్లేసి గెలిపించరు నన్ను. నీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటే పైడి రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే ఉంటారు ఆర్మూర్. నేను లేని రోజు రేవంత్ రెడ్డి ఎట్లుంటారా? రాకేష్ రెడ్డి ఎమ్మెల్యే లేనప్పుడు ప్రజాస్వామ్యంలో ముఖ్యమంత్రి ఎట్లుంటాడు? కలెక్టర్ ఇచ్చింది ఒకటే లెటర్ నాకు రేవంత్ రెడ్డికి. ప్రజల మీద ప్రేమ ఉంటే ఎలక్షన్లప్పుడు మీరు చెప్పుకోండి మీ సమస్యలు, మీరు ఏం చేసినా చెప్పుకోండి, కానీ నాకు అడ్డం పడకండి. ఇప్పుడు కూడా ఒకటే ఎంఆర్ఓ గారు మొన్న గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, ఇక్కడ మీ అందరికీ చెప్తున్నాం, అలా విలేకరులకు చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి నిజామాబాద్లో మొన్ననే చెప్పిన మూడు వందల ముప్పై ఆరు ఇళ్ళు ఉన్నాయన్న ఆర్మూర్లో మీ వాళ్ళు వంచరిత్తలేరు, కాలికెత్తే మెడకు, మెడకెత్తే కాలుకెత్తుతారు కొడుకులు అంటే గౌరవనీయ కలెక్టర్ గారికి ఆర్డర్స్ ఇచ్చారు. అన్నరువులకు మాత్రం ఎట్టి పరిస్థితులు ఇవ్వకూడదు. కలెక్టర్ గారి దగ్గర ఇన్స్ట్రక్షన్ తీసుకోండి. ఎక్కడన్నా ఒకటి రెండు తప్పిదాలు జరుగుతాయి, మన మనుషులమే కాబట్టి. కాబట్టి మీరు కూడా దయచేసి కొద్దిగా సహకరించండి, ఉన్నోళ్ళు రాకండి మా దగ్గరికి. ఇప్పుడు అంకాపురంలో కూడా ఇబ్బంది అయింది మాకు, నా ప్రమేయం లేకుండానే జరిగింది. అలా కన్నీళ్ళు చూస్తే ఉసురు తగిలేటట్లు మాకు. అందుకోసమే వేదిక ద్వారా చెప్పిన క్షమించండి నా ప్రమేయం లేకుండా. కానీ ఇంకసారి ఎంఆర్ఓ గారు ఇక్కడ ఇప్పుడు ఈ మూడు వందల ముప్పై ఆరు ఇళ్ళల్లో ఓన్లీ ఒక పది ఇరవై అడుగైనా కానీ మూడు వందల ఇళ్ళు మాత్రం నిజమైన అరువులకు రావాలా. ఎక్కడన్నా అంగవైకల్యులు కావచ్చు, గుడ్డి వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న లోపాలతో పుట్టిన వాళ్ళని ఫస్ట్ కనికరించండి. పేదవాళ్ళు ఇప్పుడు మొన్న ఉంటుంది ఒక ఫంక్షన్, ఏదో ఎమ్మెల్యే వచ్చిందంటే దేవుడు వచ్చిన దగ్గరికి వచ్చింది, సార్ మాకు ఒక ఇల్లు కావాలంటే ఏమందామంటే స్థలం ఉంటే ఇందిరమ్మ ఇస్తాంటే స్థలం లేదు సార్, ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఎక్కువ తాగుతాడు, మాట్లాడుతున్నది కన్నీళ్ళు కారుతూనే ఉంది. పేదవాడి కన్నీరు భూమి మీద పడితే ఈ ఉన్నవాళ్ళు సుఖపడరు ఎప్పటికీ. ఇది రాసి పెట్టుకోండి. వాళ్ళ బతుకు వాళ్ళని బతకనిద్దాం, వాళ్ళ జీవితాలు వాళ్ళు బతకనిద్దాం. మీరు కూడా అమ్మ ఈ రాజకీయ నాయకులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పేదవాడికి ఉన్న ఏకైక ఆస్తి చదువు. బంగ్లాలు లేవు, బంగారం లేదు, అండదండలు లేవు, ఆదుకునే వాళ్ళు లేడు, ధైర్యం చెప్పేవాళ్ళు లేడు. కాబట్టి మీకున్న ఆస్తుల్లో మీ పిల్లలు, మీ పిల్లల చదువు, ఇవి మాత్రం తగ్గించండి. ప్రపంచంలో కాలిపోనిది ఏం కానిది ఒకటే ఉన్నది, చదువు ఒకటే. మీ పిల్లలు కూడా మంచిగా చదువుకొని మా పిల్లల్లాగా ఈ లక్ష రూపాయల చెక్కుల గురించి క్యూలు కట్టకుండా మీరు కూడా లక్షల జీతాలు ఇచ్చేటట్లు మీ బిడ్డలు కావాలని నేను మీ బిడ్డగా కోరుకుంటాను. ఎందుకంటే కష్టాలు కన్నీళ్ళు తాగొచ్చిన రాజకీయాలు ఇదే కదా, మూడు నెలలు ఎమ్మెల్యే ఒక్కొక్కరు ముప్పై ఏళ్ళ నుంచి కొట్టుకుంటున్నాడు ఆర్మూర్ రోడ్డు మీద, సర్పంచ్ కూడా కావట్లేదు. ప్రజలను ప్రేమించినోడు, ప్రజలతో దీవించబడ్డవాడే రాజకీయాలు ఉండగలుగుతాడు. మోసం చేసి అబద్ధాలు చెప్పి ఏం నాలుగు రోజులు ఉంటాం పోతాం. మీరు కూడా దయచేసి ఆర్మూర్లో కులమతాలకు అతీతంగా కలిసి ఉండండి. తుర్కోళ్ళు ఎవరు కాదు, క్రిస్టియన్లు ఎవరు కాదు, హిందువులు ఎవరు, అందరం ఒకటే. ముందరం అందరం భారతీయులం. విడిపోతే విడిపోని బంధం, తెగిపోతే తెగిపోని బంధం. కాబట్టి భయాలు తగ్గించుకోండి. మిమ్మల్ని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి మిమ్మల్ని, ఈ భయాలు తగ్గించుకోండి. మనం అందరం ఒక గడ్డ మీద పుట్టినాం. ఆరుమూరు నీళ్ళు తాగినాం, ఆరుమూరు గాలి పీల్చినాం, ఆరుమూరులో దవాఖానలో పుట్టినాం, ఆరుమూరు శ్మశానంలో పోతున్నాం. మతాలు ఏమైనా వాళ్ళ మతం వాళ్ళది, మన మతం మనది, ఎవరి మతం వాళ్ళది. కానీ అందరం ముందు భారతీయులుగాను. ఈ మధ్యన కులాలను రెచ్చగొట్టడము, మతాలను రెచ్చగొట్టడము, ఇట్లాంటి అపోహలు చదువుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, క్రిస్టియన్స్ అయినా, మీరు ఒకటే ఆలోచించండి, మనం భారతీయులం. దేశం ఉంటేనే మతం ఉంటుంది. దేశ స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, అష్ఫాఖుల్లా ఖాన్ ఉరు పెడితే కూడా నవ్వకుండా వందే మాతరం అనుకుంటా చనిపోయాడు. చరిత్ర చెప్పండి, హజీరా ఖాన్ కానీ అష్ఫాఖుల్లా ఖాన్ కానీ చరిత్ర చెప్పండి, అబ్దుల్ కలాం చరిత్రలు చెప్పండి, తీవ్రవాదుల చరిత్రలు చెప్పకండి, దేశభక్తులు స్వతంత్ర సమరయోధుల గురించి చెప్పండి. ఈ మధ్యన ఆర్మూర్లు అక్కడొకటి ఇక్కడొకటి, ఈ మధ్యన మతాల మధ్యన వైషమ్యాలు పెంచుడు, మతాలను రెచ్చగొట్టుడు, మళ్ళీ ఆర్మూర్లు అక్కడక్కడ గిచ్చుతున్నారు. ప్రజలు ప్రశాంతంగా బతకండి, పిల్లల్ని మంచిగా చదివించుకోండి. ఎలక్షన్లలో మీకు న్యాయం ధర్మం అనుకున్నాక ఓటేసుకోండి. ఇవాళ పెడితే ఇవాళ ఉంటుంది, రేపు పొద్దుగాల ఉండదు. రూపాయి ఇస్తే ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. ఒక వంద రూపాయలు అడిగితే ఎంత ఇస్తాడు? ఐదు వందలు ఇస్తాడు. అది ఎన్నడు ఉంటుంది? రాత్రి తింటే పొద్దుగాల పోతుంది. ఇచ్చిన మీ ఎక్కడ న్యాయం ధర్మం, ఎవరు మిమ్మల్ని కొనలేరు. మీ ఆత్మ మీ చేతిలో ఉంది, మీ మనసు మీ చేతిలో ఉంది. ఈ దేశానికి ప్రజాస్వామ్యమే పెద్ద ఆస్తి. చాలామంది లక్షల మంది చచ్చిపోయారు మనం ఈ స్వేచ్ఛగా బతకడానికి. భగత్ సింగ్ అనే ఒక వీరుడు చనిపోతే అరవై ముక్కలు చేశారు.
అరవై ముక్కలు చేశారు. ఆ భగత్ సింగ్ చచ్చిపోయింది మనం స్వేచ్ఛగా ఇట్లా బతకతందుకు, ఇట్లా అధికారులు కాతందుకు. ఒకప్పుడు మనం పుట్టలేదు. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు అత్యాచారాలు చేసేవాళ్ళు భారతీయుల మీద. కాబట్టి లక్షల మంది త్యాగాలు చేసి వచ్చిన స్వాతంత్రం, మతాల మధ్యన విడిపోయి కులాల మధ్యన కుంపట్లు పెట్టుకొని రాజకీయ నాయకులకు తొత్తులుగా మారకండి. అందరం ముందు భారతీయులు ఉండి పేదవాళ్ళకు మరీ చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని మంచి, మీ పిల్లలే పెద్ద ఆస్తి. గవర్నమెంట్లో కూడా కొన్ని స్కీమ్స్ మేము వచ్చినప్పుడు ప్రశ్నించడం నేర్చుకోండి. ఇప్పుడు సుభాష్ నగర్ పోయినాం, పదేళ్ళ నుంచి పెన్షన్ పెట్టుకున్న సార్ రాలేదు, ఆ మూడు అంతస్తులలో మూడు వచ్చినాయని చెప్తున్నారు. నేను చెప్పిన మేము ఎప్పటికీ ఇయ్యలేము మీకు అమ్మా అన్న. ఎందుకు సారు అని అంటే మాకు వస్తే కోటా వస్తుంది పది, ఆ పదిలో మీరు ఉన్న వాళ్ళకి పోతే లేని వాళ్ళకి ఇయ్యలేము. ఉన్న వాళ్ళకి వచ్చినప్పుడు అధికారుల దగ్గర మీరు మాట్లాడాలి. అంటే ఏమన్నదంటే నేను ఒక్క మేము భయం పడుతుంది సార్, అలా ముంగట మేము మాట్లాడతామా అన్న. ఒక్కళ్ళు భయపడ్డప్పుడు పది మంది కండి పేదలు. ఒక్కడుంటే భయపెడతాడు తప్ప పది మంది పేదలు ఒక్కటైతే భయపెట్టలేడు. ఇది నేర్చుకోండి. మేము ఇయ్యలేము, ఎక్కడికి ఇస్తాం పెన్షన్లు? పెన్షన్లు ఇప్పుడు అటు మళ్ళీ ఒక్కళ్ళకి భయపడతాం అంటున్నారు, పది మంది కండి పేదలు, పది మంది రానుండ్రు రండి. ఉన్నవాడికి ఎప్పుడైతే కొన్ని సౌకర్యాలు ఆపుతామో, సౌకర్యాలు అంటే అనవసరంగా అవి పేదవాళ్ళకు వస్తాయి. కాబట్టి మీరే నిర్ణయించుకోండి మీకు కావాలా అద్దా. చిన్న ఉదాహరణ చెప్తున్నా, ఈ రాష్ట్రం ఎట్లున్నదంటే మూడు కోట్ల యాభై లక్షల మంది తెలంగాణ పాపులేషన్, మూడు కోట్ల యాభై లక్షల మందికి వైట్ కార్డ్స్ ఉన్నాయి, తెల్లవి తెల్ల కార్డు. ఇంక రోడ్డు పేదవాళ్ళు లేరు తెలంగాణ. కోటి రెండు లక్షల యాభై వేల తెల్ల కార్డ్స్ ఉన్నాయి, మళ్ళా మూడు లక్షలు కార్డ్స్ ఇస్తున్నాం. కోటి ఐదు లక్షల రేషన్ కార్డ్స్, మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మందికి బియ్యం పోతున్నాయి. పది మంది పది లక్షల మంది గవర్నమెంట్ ఉద్యోగులు. ఇంటికి తెలంగాణలో డబ్బున్నోడే లేడు, అంత దరిద్రులే ఉన్నారు. నలభై లక్షల మంది IT payers ఉన్నారు, ఇరవై ఐదు లక్షల కార్లు ఉన్నాయి, లారీలు ఉన్నాయి, కోటి ఇరవై రెండు లక్షల టూ వీలర్స్ ఉన్నాయి, బంగారపు దుకాణాలు ఉన్నాయి, ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద కాంప్లెక్స్లు ఉన్నాయి, సినిమా థియేటర్లు ఉన్నాయి. ఆడి కూడా కాదండి తెలంగాణ. ఏం చేస్తాం? ఏ గవర్నమెంట్ ఏం చేస్తుంది? నిన్నోడు అంటాడు అంకాపూర్ కాడ బియ్యం పట్టుబడ్డది సార్ అంటాడు. ఆడికి ఆ బియ్యం అవసరంలో అమ్ముకోకపోతే ఏం చేస్తాడు? అవునండి మరో ఇది నడుస్తున్న తెలంగాణ. కాబట్టి పేదోళ్ళు చైతన్యవంతంగా అండి, ఉన్నవాళ్ళు ఎట్లన్నా బతుకుతారు.
రాసుకొని వచ్చిన మీద ఇక్కడ గీసుకుంటున్నారు. కాబట్టి పేదోడికి ఉన్నదల్లా మీ ఆస్తి మీ పిల్లలే, మంచిగా చదివించుకోండి. ఎక్కడన్నా ప్రశ్నించడం నేర్చుకోండి. ధర్మం ఎప్పటికైనా ఉంటుంది. ఎవరి ధర్మాన్ని వారు కాపాడుకోండి. ఒకరిని చూసి ఒకరు ఈర్షపడకండి. వాళ్ళు తుర్కోళ్ళని భయపడకండి, వీళ్ళు హిందువులను భయపడకండి. అందరు అక్క చెల్లెలా కలిసి ఉండండి, అన్నదమ్ములా కలిసి ఉండండి. ఉంటే అప్పుడప్పుడు రాజకీయాలలో మేము కూడా కొంత గరం గరం మాట్లాడతాం ఎన్నికలప్పుడు, కానీ కలిసి ఉండి అందరం కలిసి బతకండి. ఒక్కటి మాత్రం చెప్తున్నా, ఆరుమూరు మళ్ళా మళ్ళా పాడవుతున్నది, దయచేసి మీరు కాపాడుకోండి. ఇప్పుడు జా రాబోయే ఎన్నికలు మీకు పెన్షన్ గురించి కొట్లాడేటోడిని, మీకు రేషన్ కార్డు గురించి కొట్లాడేటోడిని, మీ గురించి ఆఫీసర్లతో మాట్లాడు, ఎవడైనా ఏ పార్టీ కానీ మీకు మంచి చేస్తారనుకోండి, కబ్జా చేసేటోడిని వాళ్ళని గెలుపుకోండి. మరి ఏం చేస్తారు మళ్ళీ మళ్ళీ ఎవరైనా మీరు ఆ కులం ఏదైనా మతం ఏదైనా వాడు ఎక్కడోడైనా మీకు మంచి చేస్తాడు, మీకు నీ బిడ్డకి ఏదైనా ఫీజు తక్కువ తక్కువ చేపిస్తాడు. ఆలోచించుకోండి. ఇక్కడనే మొదలు మొదలవుతుంది. ఆడ మొదలు సెదలు పెట్టిన నాకు ఇక మొత్తం మీ దాకా అవుతుంది సెద. కరెక్ట్ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ కౌన్సిలర్లను కానీ మిమ్మల్ని ప్రేమించేటోళ్ళని, మీకు సేవ చేసేటోళ్ళని వాళ్ళని ఎన్నుకోండి. కబ్జాలు చేసి అడ్డంగా ఆరుమూరులంత సగం తిన్నోళ్ళని ఎన్నుకోకండి. మళ్ళా మీకు న్యాయం అనిపించే ధర్మం ఎన్నుకోండి. మిగతా ఈ తాగుబోతు ఈ గంజాయిలు ఎక్కడ ఉంటే మా దృష్టికి తీసుకురండి. చాలా మటుకు కంట్రోల్ చేసినాం గంజాయిని. గంజాయి వల్ల ఎదిగిన బిడ్డలు చచ్చిపోతున్నారు. ఇరవై ఏళ్ళ బిడ్డ కోట్లు పోసినా కోరుకుంటే రాడు. ఏదన్నా కొనొచ్చు కానీ ఇరవై ఏళ్ళ బిడ్డని మళ్ళీ కొనలేరు. ఈ కళ్ళు కూడా తెల్లగళ్ళు బాగా రోగమై కూర్చున్నది ఆరుమూరులో. కొంత మీ భర్తలకి ఇట్లా చెప్పండి, ఆ గుల్ఫారం కళ్ళు తాగద్దు, గుండెలు కండలు అన్ని పోతున్నాయి, కరిగిపోతున్నాయి, పిచ్చోళ్ళు అయిపోతున్నారు. దుబాయ్ పోయి పిచ్చోళ్ళు అయి జైలు పడుతున్నారు. మేం చెప్పిన దగ్గర మీరు చెప్పండి, మీ బిడ్డలు కావచ్చు, మీ తమ్ముళ్ళు కావచ్చు, ఏమొస్తుంది? నలభై ఏళ్ళోడు కళ్ళ ముందే కాటిపోతుంటే ఏమొస్తుంది? రోజు రెండు సీసాలు తాగి లోపల గుండె పోయి కండ పోయి ఏం చేస్తారు? పానంతో ఉంటే ఆకి చూసుకున్న బతకచ్చు ఒకరికొకరు. ఏమి లేకుండా గంజి మెతుకులు భార్య భర్తలు చూసుకున్న బతకచ్చు. చెప్పండి, ఈ ఇవి తెలుసుకోండి, ఈ రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి? కాబట్టి మీరందరూ ఆరుమూరు ప్రజలందరూ క్షేమంగా శాంతిగా కలిసిమెలిసి అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, రాబోయే దీపావళి మీ అందరి కుటుంబాలలో ఆనందోత్సవాలు విరజిల్లాలని, మీ బిడ్డగా మీరు నన్ను గెలిపించి ఒక ఉన్నతమైన స్థానంలో పైడి రాకేష్ రెడ్డి ఆర్మూర్ ఎమ్మెల్యే అనే బిరుదించిన మీ అందరికీ మళ్ళొకసారి పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటాను.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై.